తెలంగాణ రైతులకు షాకింగ్ న్యూస్. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. రైతు భరోసాలో కీలక మార్పులు. ఈ లిస్టులో ఉన్న వారికి రైతు భరోసా. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా పథకంపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై పంటలు పండిస్తున్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందనుంది. దీనివల్ల సుమారు 10 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు కటయ్యే అవకాశం ఉందంటున్నారు అధికారులు. సాగు చేసే రైతులకు మాత్రమే ప్రయోజనం చేకూర్చడం, ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే ఈ నిర్ణయం ముఖ్య ఉద్దేశ్యం అని తెలుస్తోంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమం కోసం అనేక సంస్కరణలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. వీటిల్లో ఒకటి పెట్టుబడి సాయం. ఎకరాకి ఇంత అంటూ ఆర్థిక సాయం అందజేస్తున్నాయి ప్రభుత్వాలు. తెలంగాణలో రైతు భరోసా పేరుతో ఈ పథకం అమలవుతోంది. గతంలో 2 సీజన్లకు కలిపి ఎకరాకు 10,000 ఆర్థిక సాయం చేస్తుండగా, ఇప్పుడు అధికారంలో ఉన్న రేవంత్ సర్కార్ ఎకరాకు 12,000 సాయం అందిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల సుమారు 10 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు కట్ అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధుల విడుదలలో భాగంగా పంటలు వేసిన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. దీనివల్ల ఈ సంవత్సరం దాదాపు 10 లక్షల ఎకరాల భూములకు రైతు భరోసా అందకపోవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల కేవలం సాగు చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా పథకం ప్రయోజనం చేకూర్చడం, ప్రభుత్వ ఆర్థిక భారాన్ని తగ్గించడం దీని ముఖ్య ఉద్దేశ్యం. తాజాగా నిర్వహించిన ఉన్నతస్థాయి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మేరకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకుగాను రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది. మొదట్లో ఎకరాకు 4,000 ఇచ్చారు. ఆ తర్వాత మరో 1,000 రూపాయలు పెంచి ఎకరాకు 5,000 చొప్పున పెట్టుబడి సాయం అందించింది. అయితే ఈ పథకం ద్వారా వ్యవసాయం చేయనివారు, బీడు భూములు, కొండలు, గుట్టలు ఉన్న భూములకు కూడా నిధులు అందుతున్నాయని ఆరోపణలు వచ్చాయి. అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారని గుర్తించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరాకు 6,000కు పెంచింది. ఈ పథకంలో కూడా అనర్హులు లబ్ధి పొందుతున్నారని రేవంత్ ప్రభుత్వం గుర్తించింది. అందుకే అర్హులైన రైతులకు, అంటే నిజంగా సాగు చేసే భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడుతూ, ఇకపై రైతు భరోసా నిధులను కేవలం సాగు చేసే భూమికే అందించాలని నిర్ణయించాము. సాగుకు అనుకూలంగా లేని భూములకు గతంలో ఇచ్చినట్లుగా పెట్టుబడి సాయం ఇవ్వడం సాధ్యం కాదు అని స్పష్టం చేశారు. ఈ విధానం వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం తగ్గుతుంది. సాగు చేసే రైతులకు మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. ఇలాంటి రైతులకు సంబంధించిన తాజా సమాచారం మీ మొబైల్లో వినేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.